హాయ్ అండి, welcome to Sai's kitchen అండి. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను జున్ను పాలు లేకుండా జున్ను తయారు చేస్తానండి. ఇగుండి ఒక అర లీటర్ వరకు పాలుని తీసుకున్నాను. ఇందులో అయితే ఒక పావు కేజీ వరకు బెల్లాన్ని వేసుకోండి. ఇగుండి ఇందులో బెల్లం వేసి ఇది కరగనివ్వాలండి. ఇది ఇగుండి ఈ విధంగా ఇది మొత్తం ఈ విధంగా కరగాలండి. ఇప్పుడైతే ఒక మిక్సీ ఇది కరిగేంత వరకు ఒక మిక్సీ జార్ తీసుకుందామండి మనం. ఇగుండి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోని ఒక 3 వరకు ఎగ్స్ వేసుకోండి. ఇగుండి ఒక 3 ఎగ్స్ వేస్తానండి నేను. అర లీటర్ పాలకి 3 ఎగ్స్ అయితే సరిపోతాయండి. ఇగుండి ఈ విధంగా తీసుకున్నాక ఇది మొత్తం నురగొచ్చినంత వరకు ఇది మిక్సీ పట్టుకోవాలండి. ఇగుండి ఈ ఎల్లో కలర్ది ఉంది కదండి, ఇది మొత్తం కరిగేంత వరకు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే మిక్సీ పట్టి మీకు చూపిస్తానండి నేను. ఇగుండి ఎగ్స్ని మిక్సీ పట్టుకున్నాం కదండి, ఈ విధంగా ఉండాలి. ఇదైతే ఇందులో ఇప్పుడు మనం పాలల్లో బెల్లం వేసుకొని కరిగించుకున్నానండి ఇది. ఇగుండి ఇవైతే ఇందులో వేసుకుందాం. ఈ మిక్సీ జార్లో వేసుకుని మొత్తం ఒకసారి మిక్సీ పడదామండి ఇది. ఇగోండి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, బాగా నురగొచ్చేటట్టు చేసుకోండి, మంచిగా మిక్సీ పట్టాలి. ఇప్పుడైతే ఇది వడకట్టుకుందండి. ఇదైతే ఇగోండి ఇగోండి ఇటువంటిదైనా పర్వాలేదు. ఇగోండి ఇదే గిన్నె కడిగిసి పెట్టుకున్నానండి నేనైతే. ఇగోండి ఇందులో అయితే వడగొట్టుకుందాం. ఎందుకంటే బెల్లంలో ఈ రాళ్ళు అవి ఉంటాయండి, చెత్త, అదైతే తీసుకుందాం. ఇగోండి ఈ విధంగా ఇగోండి, ఇదైతే వడగొట్టుకున్నాం కదండి. ఇందులో అయితే ఇప్పుడు కొంచెం పెప్పర్ వేసుకుందామండి. ఇగోండి పెప్పరు, మిరియాల పొడి అండి. ఇగోండి కొంచెం మిరియాల పొడి, కొంచెం అంతా యాలక పొడి అండి. ఇప్పుడైతే లైట్గా పసుపు వేసుకోండి, ఎందుకంటే కొంచెం నీసు స్మెల్ రాకుండా ఉండడం కోసం అండి. ఇగోండి కొంచెం అంతే అండి. ఇదైతే ఇప్పుడు కలిపేసుకుందాం. ఇది మొత్తం కలిసేటట్టు ఒకసారి కలిపేసుకొని స్టవ్ పైన పెట్టుకుందాం అండి. ఇదిగోండి ఇప్పుడైతే మంచిగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇగోండి స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకోవాలండి. కొంచెం పొడుగంటిది, పొడుగ్గా ఉన్నది పెట్టుకొని ఇందులో అయితే కొంచెం వాటర్ వేసుకుందాం. నేనైతే ఇడ్లీ పాత్ర పెట్టానండి. ఇగోండి ఏమాత్రం వాటర్ వేసుకోవాలి. ఇందులోనే ఒక కొంచెం స్టాండ్ టైప్లో ఏదైనా అడుగుని ఇలా పెట్టేసుకోండి. పెట్టి ఇప్పుడైతే ఇగుండి మనం రెడీ చేసుకున్న ఈ పాలను ఇందులో పెట్టుకుందాం, జున్ను పాలను. ఇగుండి ఈ విధంగా పెట్టుకొని ఒక 20-25 మినిట్స్ వరకు ఇది మీడియంలో ఉంచి ఉడికించుకోవాలండి. ఇది ఇగుండి మీడియంలో పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇది మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒక 25 మినిట్స్ 30 మినిట్స్ వరకు ఇలానే ఉంచుకోండి, మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. సరే అండి, ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను నేను. ఇగోండి మర్చిపోయాను నేను. ఈ విధంగా కప్పు పెట్టుకోండి గిన్నె పైన. ఈ విధంగా కప్పు పెట్టుకొని ఇప్పుడైతే ఇడ్లీ పాత్ర కప్పు ఉంది కదండి, ఇదైతే వేసుకోండి ఈ విధంగా. ఇదైతే ఇప్పుడు మీడియంలో ఉంచి ఒక 30 మినిట్స్ వరకు ఉడికించుకొని చూపిస్తాను నేను మీకు. ఇగోండి జున్ను అయితే చూద్దామండి ఇప్పుడు. చూడండి, ఇందులో అయితే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి. ఒక 1 అవర్ వరకు పట్టిందండి ఇది. నేను సిమ్లో ఉంచాను, ఒక 1 అవర్ పట్టింది. ఇప్పుడైతే చెక్ చేద్దాం. ఇది చూడండి, ఇలాగ పెట్టేటప్పుడు వాటర్ కింద పడుకుంటుంటే ఉడికిపోయినట్టుంది. చూడండి, చూసారా? చూడండి, ఇగోండి, ఇలా కింద వాటర్ పడేటట్టు ఉంటే ఇంక ఉడకనట్టండి. ఇప్పుడైతే ఇది మనకి జున్ను రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ తర్వాత ఇది చూపిస్తానండి మీకు. ఇగోండి, ఇందులోంచి అయితే తీసుకుందాం. చూసారా, టేస్టీ టేస్టీ జున్ను అయితే మనకి రెడీ అయిపోయిందండి. చూసారా, వాటర్ మొత్తం ఇంకిపోయింది. దీన్ని కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి, ఇందులో వేసుకొని ఉడికించండి. ఒక 1 అవర్ అయితే నాకు పట్టిందండి ఇది ఉడకడానికి. మనం జున్ను పాలు లేకపోయినా పర్లేదండి, మనమైతే జున్నుని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొంచెం గట్టి పడాక మీకు చూపిస్తాను నేను. ఇగోండి, మనకు జున్ను అయితే రెడీ అయిపోయిందండి. ఇగోండి, ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా గట్టిగా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు తీసి చూపిస్తాను. చూసారండి, ఇగోండి, మనకు జున్ను పాలు అవసరం కూడా లేదండి. ఈ విధంగా మనకు జున్ను కావాలనుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చండి. ఈ జున్ను రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇగోండి, ఈ విధంగా అయితే మీరు ఇంట్లో తయారు చేసుకోండి. మంచిగా వచ్చిందండి. ఒక 1 అవర్ పట్టిందండి, సిమ్లో ఉంచి నేను చేసుకున్నాను. 1 అవర్ పట్టింది, బాగుందండి. ఇగోండి చూడండి, గడ్డల ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి తింటే ఇంకా బాగుంటుందండి, గట్టిగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇప్పుడు తీసి చూపిస్తాను కదండి, అందుకు ఈ విధంగా ఉంది చూడండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి ఇది. చూడండి, ఈ విధంగా కనుక మీరు చేసుకొని తింటే మంచిగా ఉంటుందండి. ఈ జున్ను రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే, బాయ్ అండి.